హాయ్ అండి, ఫిష్ ఫ్రైని ఎప్పుడూ ఒకేలా కాకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. లెస్ ఆయిల్ యూస్ చేసినప్పటికీ పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, అలానే మసాలా ఫ్లేవర్లన్నీను క్లియర్గా తెలుస్తూ ఉంటుంది. ఇవి రసం, పప్పు, సాంబార్లోకి సైడ్ డిష్గా చాలా బాగుంటుందండి. నేను చెప్పే టిప్స్ని ఫాలో అవుతూ చేయండి, తప్పకుండా అందరికీ నచ్చుతుంది. ఇంకా లేట్ చేయకుండా వీడియోని చూసేద్దామా? Hello my dear sweet souls, నేను మీ Virisha Vasantha. Welcome back to our channel home making ideas by Viri.
Fish ఫ్రైని ప్రిపేర్ చేయడానికి హాఫ్ కేజీ వరకు ఫిష్ని అయితే తీసుకున్నానండి. వీటిని నీట్గా క్లీన్ చేసుకునేసి పక్కన పెట్టేసుకుందాము. నెక్స్ట్ దీనికి అప్లై చేయడానికి మసాలాని అయితే ప్రిపేర్ చేసుకుందామండి. దానికి కాను ఒక మిక్సీ జార్లో కొంచెం కొత్తిమీరను యాడ్ చేసుకుందాము. అలాగే మన కారానికి తగ్గట్లు గ్రీన్ చిల్లీని కూడా యాడ్ చేసుకుందామండి. దాంతోపాటు ఒక రెమ్మ కరివేపాకును, అలాగే వన్ ఇంచ్ వరకు అల్లాన్ని, నాలుగైదు వెల్లుల్లి రెబ్బలను యాడ్ చేసుకునేసి బాగా మెత్తగా పేస్ట్లా ప్రిపేర్ చేసుకునేసి ఈ పేస్ట్ని కూడా పక్కన పెట్టేసుకుందామండి. నెక్స్ట్ ఒక ప్లేట్ని తీసుకొని దానిలో పావు స్పూన్ వరకు పసుపును, మన టేస్ట్కి తగ్గట్లు కారాన్ని, అలాగే మన టేస్ట్కి తగ్గట్లు సాల్ట్ను యాడ్ చేసుకుందాము. వాటితో పాటు పావు స్పూన్ వరకు గరం మసాలాను, హాఫ్ స్పూన్ వరకు జీరా పౌడర్ను, హాఫ్ స్పూన్ వరకు ధనియా పౌడర్ను, టూ స్పూన్స్ వరకు వరిపిండిని యాడ్ చేసుకుందాము. మనము ఈ వరిపిండిని బైండింగ్ కోసం యాడ్ చేసుకున్నామండి. దీని బదులు మీరు కార్న్ఫ్లోర్ను కూడా యాడ్ చేసుకోవచ్చు. వీటితో పాటు స్పూ టూ స్పూన్స్ వరకు లెమన్ జ్యూస్ని కూడా యాడ్ చేసుకుందాము. అలానే మనం ముందుగా మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ కొత్తిమీర మిశ్రమాన్ని కూడా యాడ్ చేసుకునేసి ఒక టూ స్పూన్స్ వరకు ఆయిల్ని కూడా ఆ మిశ్రమంలో యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకుందామండి. ఇలా మిశ్రమం అంతా బాగా మిక్స్ చేసుకునేసి ఆ మసాలా ఫ్లేవర్స్ అన్నీ బాగా కలిసేలా కలుపుకున్న తర్వాత మనం ముందుగా ఫిష్ పీసెస్ని క్లీన్ చేసుకొని పెట్టుకున్నాం కదా, వాటిని ఒక్కొక్కటిగా తీసుకొని ఈ పేస్ట్ని అంతటిను అప్లై చేద్దామండి. ఇలా అన్ని పీసెస్కు ఈ పేస్ట్ని అప్లై చేసేసి ఒక థర్టీ మినిట్స్ పాటు పక్కన పెట్టేసుకున్నట్లయితే ఆ మసాలా ఫ్లేవర్లన్నీ ఫిష్ పీస్కి బాగా పడతాయి. ఆ ఫ్లేవర్స్ అన్నీ బాగా పట్టడం వలన ఫిష్ అనేది బాగా టేస్టీగా ఉంటుందండి. నెక్స్ట్ హాఫ్ అన్ అవర్ తర్వాత ఒక ప్యాన్ తీసుకునేసి ప్యాన్కి వన్ స్పూన్ ఆయిల్ను గ్రీస్ చేసేసుకుందాము. ఇలా పెనం మొత్తం ఆయిల్ని అప్లై చేసిన తర్వాత మనం ముందుగా ఫిష్ పీసెస్ని మసాలా అప్లై చేసి పెట్టుకున్నాం కదా, వాటిని ప్యాన్ పైన యాడ్ చేసుకునేసి బాగా ఫ్రై చేసుకుందామండి. ఇవి ఫ్రై అయ్యేటప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచినట్లయితే ఫిష్ అనేది లోపల వరకు కుక్ అవుతుంది. పైన కొంచెం ఆయిల్ను అప్లై చేసేసుకొని లిడ్ పెట్టుకొని ఒక టూ మినిట్స్ పాటు ఫ్రై చేసుకుందామండి. తర్వాత లిడ్ని తీసేసి ఇంకో సైడు తిప్పుకొనేసి ఫిష్ని మళ్ళీ మూత పెట్టేసుకొని ఇంకో టూ మినిట్స్ ఫ్రై చేసుకుందాము. దీనివలన ఫిష్ అనేది లోపల వరకు బాగా కుక్ అయిపోతుంది. తర్వాత మూత తీసి కరివేపాకు అలా గార్నిష్ చేసేసుకొనేసి మళ్ళీ ఇంకో టూ టూ మినిట్స్ పాటు లిడ్ లేకుండా ఫ్రై చేసుకున్నట్లయితే పైన లేయర్ అనేది క్రిస్పీగా రెడీ అయిపోతుందండి. ఇలాంటి చిన్న చిన్న టిప్స్ను ఫాలో అవుతూ చేసినట్లయితే ఫిష్ ఫ్రై చాలా టేస్టీగా క్రిస్పీగా వస్తుందండి. మన వీడియోస్ మీకు నచ్చుతున్నాయా, ఎంతో కొంత హెల్ప్ అవుతున్నాయి అన్నట్లయితే ప్లీజ్ లైక్ చేసి కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయడం వలన మన వీడియోస్ ఇంకొంచెం రీచ్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుందండి. అలాగే మన ఛానల్కి ఇంకొంచెం హెల్ప్ఫుల్గా ఉంటుంది. Thank you for watching our videos and thank you so much for your all the support.
Please like, share, subscribe to HomeMaking Ideas by Viri.